హాయ్ అండి, అందరికీ నమస్కారం. తాడిగడపలో ఖాళీ స్థలం అయితే వచ్చిందండి. మంచి కొలతలతో అయితే ఉన్నదండి. ఇది విజయవాడ రియల్ ఎస్టేట్ అండి మాది. ఇది తాడిగడప ఏరియాలో అయితే వచ్చిందండి ఖాళీ స్థలం. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ కానీ లైక్ కానీ కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇది తాడిగడపలో నూట పది గజాలు, నూట పదహారు గజాలు అలాగైతే వచ్చినాయండి. ఇది రేట్ వచ్చేసరికి సెంటు తొమ్మిది లక్షల యాభై వేలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. కొలతలు కూడా పడమర పేస్ వచ్చేసరికి ముప్పై ముప్పై మూడు కొలతలతో ఉంటుందండి. తూర్పు పేస్ వచ్చేసరికి ముప్పై ముప్పై ఆరు కొలతలతో అయితే వచ్చినాయండి. ఇది రెండు ఫేసులు కూడా ఉన్నాయండి. మంచి లొకేషన్లో అయితే వచ్చింది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతామండి. చూడండి, మొత్తం కూడా లొకేషన్ కూడా చూశారుగా, చాలా బాగుంటుంది. ఇళ్ల మధ్యలో ఎదురుగా ఇల్లు హౌసెస్ అయితే కూడా ఉన్నాయండి ఎదురుగా. ఈ రోడ్డు వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే వస్తుందండి. ఇది కరెంటు కరెంట్ అయితే ఇస్తారు. ముప్పై మూడు అడుగుల రోడ్డు టోటల్గా ఆ వచ్చేది అరవై అడుగుల రోడ్డు అండి. మెయిన్ రోడ్ నుంచి వచ్చేది అరవై అడుగుల రోడ్డు అండి. మంచి లొకేషన్లో అయితే ఇదైతే వచ్చింది. రేటు అతి తక్కువలో తాడిగడప తాడిగడప ఏరియాలో అతి తక్కువలో అయితే రేట్ అయితే వచ్చిందండి ఈ వెంచర్లో. కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఇవ్వండి. హౌసెస్ కనబడుతున్నాయి కదండి. Thank you. Vijayawada.